ఉదయం మీ చొక్కా మీద ఒక చుక్క కాఫీ పడితే అది పెద్ద విషయం కాదని, అది పెద్ద విషయం కాదని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? కానీ అందరూ దానిని గమనించి అకస్మాత్తుగా అది చాలా పెద్దదిగా అనిపిస్తుంది. చిన్న విషయాలు పట్టింపు లేదని మనం తరచుగా అనుకుంటాము. కానీ నేటి సువార్త మనకు భిన్నంగా బోధిస్తుంది. దేవుని రాజ్యంలో చిన్న విషయాలు కూడా పెద్ద ఫలితాలను ఇస్తాయి. శిష్యులు యేసును, ప్రభూ, మా విశ్వాసాన్ని పెంచుము అని అడిగారు. యేసు ఆశ్చర్యకరమైన రీతిలో ఇలా సమాధానమిచ్చాడు: మీకు ఆవగింజంత చిన్న విశ్వాసం ఉంటే మీరు ఈ మల్బరీ చెట్టును పెకిలించవచ్చు మరియు అది మీకు విధేయత చూపుతుంది. మీకు మరింత విశ్వాసం అవసరమని యేసు చెప్పడం లేదు. ఆవగింజంత చిన్న, నిజమైన విశ్వాసం కూడా అద్భుతమైన పనులు చేయడానికి సరిపోతుందని యేసు చెబుతున్నాడు. మనం పెద్ద, ఆకట్టుకునే విషయాల కోసం చూస్తున్న ప్రపంచంలో మనం జీవిస్తున్నాము. పరిమాణం విలువను ఇస్తుందని మేము భావిస్తున్నాము. మన బ్యాంకుల గురించి ఆలోచించండి. ప్రతి ఖాతాదారుడు చిన్న కనీస బ్యాలెన్స్ను నిర్వహించాలి. అది చిన్నదిగా అనిపిస్తుంది, అది మనల్ని ప్రభావితం చేయదని మేము భావిస్తున్నాము. అయినప్పటికీ వారు లక్షలాది మందిని వసూలు చేస్తారు మరియు అది బిలియన్లకు చేరుకుంటుంది. 5 సంవత్సరాలలో భారతదేశంలోని 11 ప్రభుత్వ రంగ బ్యాంకులు ఈ జరిమానాల నుండి దాదాపు రూపాయలు 8,936 కోట్లను తిరిగి పొందాయి. చిన్న విషయాలు చాలా పెద్ద ప్రభావాన్ని చూపుతాయి. విశ్వాసం కూడా అదే విధంగా పనిచేస్తుంది. అది పెద్దదిగా ఉండనవసరం లేదు. దేవుని చేతుల్లో ఉంచబడిన చిన్న విశ్వాసం యొక్క విత్తనం కూడా నమ్మశక్యం కానిదిగా పెరుగుతుంది. విశ్వాసాన్ని ప్రదర్శించడానికి యేసు ఆవపిండిని ఉపయోగించాడు. ఎందుకంటే అది ఆ సమయంలో ప్రజలకు తెలిసిన అతి చిన్న విత్తనం. కానీ నాటినప్పుడు అది పక్షులు విశ్రాంతి తీసుకునే పెద్ద చెట్టుగా పెరుగుతుంది. విశ్వాసం యొక్క శక్తి దాని పరిమాణం నుండి కాదు, మనం నమ్మే దేవుని నుండి వస్తుంది. దేవుడు తరచుగా తన పనిని పెద్దవిగా పెరిగే ముందు చిన్నగా అనిపించే విధంగా ప్రారంభిస్తాడు. ఇది మన దైనందిన జీవితంలో కూడా మనం చూడగలిగే ఉదాహరణ. చిన్న ప్రార్థనలు, నిశ్శబ్ద దయగల చర్యలు, ఒకరిని క్షమించడం చిన్నదిగా అనిపించవచ్చు. కానీ కలిసి అవి మన హృదయాలలో మరియు సమాజాలలో దేవుని రాజ్యాన్ని నిర్మిస్తాయి. సినిమాల్లో కూడా మనం ఈ ఆలోచనను చూస్తాము. మలయాళ చిత్రం కింగ్ లయర్లో సత్యనారాయణ పెద్ద లాభాలను సంపాదించడానికి చిన్న ఉపాయాలను ఉపయోగిస్తాడు. అతని చర్యలు నిజాయితీగా లేవు, కానీ చిన్న విషయాలు పెద్ద ఫలితాలను ఇస్తాయని అవి చూపిస్తున్నాయి. చిన్న చిన్న చర్యలు ప్రపంచంలో పెద్ద మార్పు తీసుకురాగలిగితే దేవుని చేతులపై చిన్న విశ్వాసం ఎంత చేయగలదో ఆలోచించండి.
నిజ జీవిత కథలు కూడా దీనిని చూపిస్తాయి. 2019లో దక్షిణాఫ్రికాకు చెందిన అంజా స్క్రబ్బీకి తీవ్రమైన అకిలెస్ స్నాయువు గాయమైంది. ఆమెకు అనేక శస్త్రచికిత్సలు అవసరమని వైద్యులు చెప్పారు మరియు కొందరు ఆమె కాలు కోల్పోతుందని భయపడ్డారు. కానీ అంజాకు దేవునిపై తక్కువ విశ్వాసం ఉంది. ఆమె ప్రార్థించింది మరియు ఆయనను విశ్వసించింది. అద్భుతంగా ఆమె స్నాయువు శస్త్రచికిత్స లేకుండా శక్తివంతంగా నయమైంది. తక్కువ మొత్తంలో విశ్వాసం కూడా అద్భుతమైన పనులు చేయగలదని ఇది చూపిస్తుంది. సాధువులు కూడా అదే సత్యాన్ని బోధిస్తారు. మదర్ థెరిసా మాట్లాడుతూ, చర్యలో విశ్వాసం ప్రేమ మరియు చర్యలో ప్రేమ సేవ అని అన్నారు. తెలిసిన దేవునికి తెలియని భవిష్యత్తును నమ్మడానికి ఎప్పుడూ భయపడవద్దు అని కొర్రీ టెన్ బూమ్ అన్నారు. విశ్వాసం పరిమాణం గురించి కాదు. ఇది విశ్వాసం, ప్రేమ మరియు చర్యలో చూపబడుతుంది. ఆవపిండితో విశ్వాసాన్ని ఎలా పెంచుకోవాలి? ప్రతిరోజూ కొంచెం ప్రార్థించండి, కొంచెం ధన్యవాదాలు కూడా, ప్రభూ. అది గుర్తించబడనప్పుడు కూడా దయగా ఉండండి. కష్టంగా ఉన్నప్పుడు కూడా క్షమించండి. ప్రశంసలను ఆశించకుండా నిశ్శబ్దంగా సేవ చేయండి. దేవుడు ఈ చిన్న పనులను తీసుకుని వాటిని అందమైన మరియు శక్తివంతమైనదిగా పెంచుతాడు. కాబట్టి ఈ రోజు మీ విశ్వాసం చిన్నదిగా అనిపిస్తే చింతించకండి. అది చాలు అని యేసు చెప్పాడు. మీ విశ్వాసం ఎంత పెద్దదో కాదు, దేవుడు ఎంత పెద్దవాడో ముఖ్యం. మొత్తం వ్యవస్థను ఆదుకునే చిన్న బ్యాంకు బ్యాలెన్స్ లాగా, చెట్టుగా పెరిగే ఆవపిండిలాగా, లేదా జీవితాన్ని మార్చే చిన్న ప్రార్థనలాగా మన చిన్న విశ్వాసం దేవుని చేతుల్లో గొప్ప పనులు చేయగలదు. మనం ప్రార్థిద్దాం. ప్రభువా, మా చిన్న ఆవపిండి విశ్వాసాన్ని తీసుకుని దానిని బలంగా మరియు ప్రభావవంతంగా చేయండి. అన్ని చిన్న విధాలుగా నిన్ను విశ్వసించడానికి మాకు సహాయం చేయండి మరియు మా జీవితాలు మా ప్రేమ, సేవ మరియు విశ్వాసం ద్వారా మీ శక్తిని చూపించుగాక. Amen.
Echoes of the Word, echoing Christ in every heart where silence speaks and every voice matters. Rooted in Carmelite contemplation and creative prophecy reflections, visuals and captions, crafted with love and multilingual, inclusive. Spirit-led. You are not just a viewer, you are part of the echo. Join a community that honors every voice. Let the word resound through hearts, screens, and lives. Welcome home. May every post be a prayer, every image a window to grace. Subscribe, share, commit. Prayer requests and mass intentions. We believe in the power of prayer and the grace of community. If you'd like us to lift your intentions in prayer or include them in our mass offerings, you can write to us. Email, echoesoftheword@proton.me. Mobile phone, WhatsApp, +91 8981223485.